శ్రీదేవి.
పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
పవన్ కళ్యాణ్ గారి పనికోసమండి. ఏముందండి అక్కడ అయ్యప్ప మా ఇల్లు అంటే డైలేజీలు కూడా తీయట్లేదండి, తీయట్లేదు.
తీలే.
చిట్టో తోటలు అసలు తుక్కుపోగులు కూడా ఎట్టట్లేదు.
ఎక్కడెక్కడ ఉన్నాయి డ్రైనేజీలు?
చిట్టో తోటలు అండి. అసలు నీళ్ళు కూడా మంచి నీళ్ళు కూడా నల్లగా మట్టుకొని వస్తున్నాయండి మా ఇల్లు అంటే బాగా రావట్లేదు.
ఎక్కడ?
చిట్టో తోటలేనండి. అసలు వాసన తుక్కుపోగులు కూడా మీరు డబ్బులు ఇస్తేనే మేము తీసుకెళ్తాం అంటున్నారండి గవర్నమెంట్ వాడు, తుక్కుబండి వాడు.
ఎవరు? గవర్నమెంట్.
లేకపోతే మేము తీసుకెళ్ళమంటున్నారు.
ఎక్కడ ఏరియా పేరు కరెక్ట్గా చెప్పండి.
అక్కడండి చిట్టో తోటలేనండి. అక్కడ బండి వేసుకొస్తారు కదండి, డబ్బులు ఇమ్మంటున్నారండి. సెట్ ఇస్తే డబ్బులు ఇమ్మంటున్నారు.
ఎంత ఇమ్మంటున్నారు?
జడ్జి గారు ఈడు చూడండి, ఆ ఈడు ఈడు అంటే అంటండి. బండి ఈడు కిన్నాలండి అనగొడ్డు కనండి. జగన్ గారు ఉన్నప్పుడే కొంచెం శుభ్రంగా చేసి డబ్బులు అయ్యి అడిగేవారు కదండి. పవన్ కళ్యాణ్ వచ్చాక అన్ని డబ్బులు ఇచ్చుకుంటున్నారు.
అన్నగారు మీ పేరు?
రాంబాబు అండి.
పీఠాపురం.
పిఠాపురం.
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి పనితీరు?
బాగానే ఉందండి, బ్రహ్మాండంగా
పర్లేదంటే బాగుంది, బాగాలేదా?
బాగుందండి, చాలా ఏ విధంగా బాగుందంటే ఇంకా ఇంకా వాళ్ళు చేయడానికి ముందుకు ఇంకా రావట్లేదు కదా, ఎన్నాళ్ళ రావలేదు కదండి ప్రభుత్వం వచ్చి.
అంటే ఏ విధంగా బాగుంది?
అందుకని ఏంటంటే బాగుంటుందని మా అభిప్రాయం. అతను బట్టి మాకు బాగుంటుందని అభిప్రాయం కలుగుతుంది. ఇంకా మరి ఇంకా అవ్వలేదు కదండి, ఇంకా ఎన్నాళ్ళు ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు కదండి.
ఓకే, మీ ఎమ్మెల్యే గారిని జగన్ గారు మాట అన్నారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి మాట్లాడారు, ఎలా చూస్తారు అది?
<laughs> ఆయన మాటలకు అర్థాలు వేరు ఉంటాయండి. ఆయన మాటలకు పట్టించుకో అవసరం లేదండి, అవసరం లేదండి. ఆయన ఏమో మాట్లాడతాడండి, ఆయన మాటలు అయితే పట్టించుకో అవసరం లేదండి. <laughs> ఆయన మాటలు అయితే పట్టించుకో అవసరం లేదండి.
ఓకేనా, thank you.
అలా.
మీ పిఠాపురం ఎమ్మెల్యే గారిని జగన్ గారు ఒక మాట అన్నారు, కార్పొరేటర్ స్థాయి మనిషి, కార్పొరేటర్ ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని చెప్పి, ఎలా చూస్తారు?
ఏమనండి, మనిషి వ్యక్తిగా అయితేనే పవన్ కళ్యాణ్ గారు మంచోడండి. ఆయన చేసే విధానం కూడా కరెక్ట్గా ఉందండి అయింది. తర్వాత జగన్ గారు అన్నాక ఆయన సరిపోడండి. ఎందుకంటే రేపు అన్నారుని అతనికి పార్టీ ఉంటుందో ఉండదో కూడా చెప్పలేము అయింది.
చెప్పలేం.
అది గ్యారంటీ కూడా కనప. ఇప్పుడే 11 సీట్లు వచ్చాయంటే ఇప్పుడు ఆ చేసే వర్క్ని చెడదిప్పుతున్నారు తప్ప అతను మంచి వర్క్ ఏం చేయట్లేదు. నేను ఎవరికని చేసేవాడిని చేయనియండి, మంచి రాజ్యం చేస్తున్నారు. నాన్నగారు ఉన్నారండి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు, దేవుడండి ఆయన. ఆయనలో ఆయన గుణంలో ఇంత గుణం కూడా రాలేదు నేను.
చాలా
సుఖమంది నేను సీఎం అయ్యాడు, ఎంపీలు అలా చేశారు, ఎమ్మెల్యేలు అలా చేశారు. పిఠాపురం నియోజకవర్గంగా అయితే పవన్ కళ్యాణ్ దేవుడే అండి. శ్రీపాద వల్లగా మళ్ళీ శ్రీపాద మళ్ళీ పుట్టినట్టు మా పిఠాపురం అండి ఆయన. అదండి
పనితీరు ఈ సంవత్సరం అవుతుంది కదా, ఎలా ఉంది ఆయన పనితీరు?
చేస్తాడు మరి, చేయను చేసేవాడు మనం ఏం అనకూడదు కదండి.
మామూలుగా ఏమన్నా డెవలప్మెంట్ ముఖ్యంగా?
డెవలప్మెంట్ అవుతుందండి, ఎక్కడెక్కడ చూస్తున్నా కానీ రోడ్లు కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్ల గురించి ఇబ్బంది ఏం పట్టలేదండి. అందరూ కూడా ఫ్రీగా తిరుగుతున్నారు, హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు.
అవును,
మనిషికి విధానం అంటే రోడ్డు మీద ఉండాలండి, మార్కెట్ కన్నా దేనికైనా అభివృద్ధి కావాలండి. ముందు అభివృద్ధి లేనిది ఏమొస్తాయండి మనకి?
ఏమి రాదు,
రోడ్లు బాగోలేదండి, ఎవరు రాలేదండి మనకి. రోడ్లు బాగున్నాయండి, ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు కదండి ఊళ్ళోకి, పెట్టుబడులు వస్తాయండి, అందరూ కూడా బాగుంటారండి.
పెట్టుబడులు వస్తున్నాయి,
అసలు చాలా బాగుంటుందండి పిఠాపురం నియోజకవర్గం అయితే ఇంకా అభివృద్ధి పెరుగుద్దండి. పవన్ కళ్యాణ్ పేరు ఇంకా మాకు చిరస్థాయిలో ఉండిపోద్దండి అలాగే.
డెవలప్. ఓకేనా, thank you.
ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
ఎమ్మెల్యే పనితీరు ఏముందండి, ఇక్కడ బాగానే జరుగుతుంది అంతా.
జరుగుతుంది. ఆయన రావట్లేదు అంటున్నారు.
ఏంటి రాకపోతేనండి ఇన్ఛార్జీలు ఉంటారు కదా, వాళ్ళు ప్రస్తుతానికి ఎవరికీ ఇబ్బంది కలగలేదు దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఈ టిక్కెట్లు గట్రా ఇస్తారేమో అని ఆశపడుతున్నాం అంతే, ఇంకా ఏం దేవతలేదు. అవి వాటికి మేము ₹1,00,000 కట్టామండి. అప్పుడే 5 సంవత్సరాలు పైన అయిపోతుంది. దానికి బోలెడు ఇంట్రెస్ట్ అయిపోయింది. అదేనా ఇస్తారేమో అని ఆశపడుతున్నాం. ఏవో డబ్బు కట్టాలా, బ్యాంక్ తీసుకుని లోన్ కట్టాలన్నారు. లోన్ కట్టే స్పాయిస్ లేక ఇస్తారేమో అని ఆశపడుతున్నాం. అలా అది అంతకు మించేం కాదు.
ఆయన జగన్ గారు ఓ మాట అన్నారు, ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని.
ఇప్పుడు ఎవరి నోటికి వాళ్ళు ఏదో అనుకుంటారు అంతేగానండి, చేసేవాళ్ళే ఉంటుంది కదండి. ఆయన ఏం చేశాడు మనం చెప్పడానికి, మనం కూడా మనం ఎదటోళ్ళని అనేటప్పుడు మనం ఏం చేసాం అన్నది ముందు తెలుసుకోవాలి, అది సబ్జెక్ట్. అంతేగాని ఏదో అనేసుకుంటే సరిపోయింది, ఆ నోట్లో మాట వచ్చేస్తే మనం అంటే మనం ఈ మంచి చేసి ఎదటోడిని అన్నా అది పద్ధతి అది. Okay sir, thank you, thank you.
Okay, thank you.
Palla Suribabu అండి, పిఠాపురం అండి.
పిఠాపురమే కదా? మీ పిఠాపురం ఎమ్మెల్యే గారు ఒక మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్ స్థాయి వ్యక్తి ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని మాట్లాడారు, ఎలా చూస్తారు?
కార్పొరేటర్ స్థాయి ఎక్కువ అంటే మరి 70,000 మెజార్టీ ఎలాగ వస్తుంది సార్? అంటే మేము వైఎస్ఆర్సీపీ అంటే అందులోనే పనిచేసాం స్టార్టింగ్. తర్వాత ఏమంటే ఒక అధికార పార్టీ ఒక రాష్ట్ర అధ్యక్షుడు పోటీ చేశాడు కాబట్టి ఇక్కడ ఎవరినైనా సరే నెగ్గించుకుంటారండి, దానికి ఇబ్బంది ఏముండదు. అందుకని కార్పొరేటర్ స్థాయి అనేది కరెక్ట్ కాదండి. ఏదో లీడర్స్ కాబట్టి మాట్లాడుకుంటారు, అది దానికి
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
బాగుందండి. ఇంకా ఒకటి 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 మెరుగవుతుంది, అలాగా పర్వాలేదండి.
ఏమన్నా చూసారా డెవలప్మెంట్?
డెవలప్మెంట్ అవుతుందండి. ఒకటి దూళ్ళ సంత అని, ఈ హాస్పిటల్స్ అని ఇవన్నీ కొంచెం అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయండి. ఒకటొకటి అలాగా ఒకసారి అన్నీ అవ్వవు కదా సార్, స్లోగా అవుతుంది.
స్లో స్లో
అయినా కూడా అన్నీ ఆఫీసర్లను పెట్టి ఎంప్లాయీస్ పెట్టి అన్నీ చేయించుతున్నారండి.
చేస్తున్నారు,
కాకపోతే ఇక్కడ కొంచెం ఇన్ఛార్జీ అనేది ఆయన కొంచెం కరెక్ట్గా అవ్వట్లేదండి.
సరిగ్గా లేరు,
ఇన్ఛార్జ్ ఒకటి లేదు, ఆయనతోటి మార్చుకుంటే బాగుంటుంది. అంటే ప్రజలకు అందుబాటులో లేరండి. అది అందుబాటులోనే ఆయన ఇన్ఛార్జ్ అనేది ఆయనకి తెలుస్తూ లేదు, అందుబాటులో లేరు.
అలా లేడు.
మొన్న ఒకసారి మార్కెట్కి వచ్చారండి. మార్కెట్కి వచ్చారంటే మార్కెట్ వచ్చి ఒక 50-60 మంది అందరూ వచ్చారు. వచ్చి ఏం చేశాడు, చూసి పోయాడు అంతే తప్ప మార్కెట్కి వచ్చి మీ సమస్యలు ఏమున్నాయి, వ్యాపారస్తుల సమస్యలు ఏమున్నాయి ఏమున్నాయని గట్టా అడగలేదు. ఆయన ఎంతసేపు చెమట తుడుచుకోవడానికి పాపం లేరు, వయసు పెద్ద కదా, ఆయనకి అనుభవం లేక కొంచెం ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నానండి. పిఠాపురం అయితే కొంచెం డెవలప్ అవుతుందండి. తర్వాత రోడ్డు ఒకటి చాలా, అది రోడ్డు మార్జిన్ ఒకటి చేయకపోతే రోడ్డు కటింగు అలా అయితే ఏం చేస్తారు కానీ సాయంత్రం పూట రోడ్డు మీదకి వెళ్ళి మళ్ళీ ఇంటికి వస్తామా రావన్న పరిస్థితి ఉందండి రోజుని.
ఇప్పుడు బాగానే ఉన్నాయి రోడ్లు.
లేదండి రోడ్డు అసలు ఇదే మెయిన్ రోడ్డు మిగతా అన్ని చోట్ల అలాగే వేసుకొస్తున్నారండి.
ఇంకేలా మెయిన్ రోడ్డు మిగతా అన్ని చోట్ల వేసారు
రోడ్డు అంటే మీ రోడ్లు కాదండి, ట్రాఫిక్ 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 ఎప్పుడో 80 సంవత్సరాల రోడ్డు ఎలాగుందో ఇప్పుడు అలాగుందండి.
ట్రాఫిక్
అప్పుడు 5,000 మంది ఉండి ఇప్పుడు 5,000 మంది ఉండేవారు, ఇవాళ లక్షల మంది అయ్యారండి.
చాలా వెడల్పు చేయాలి రోడ్డు అయితే.
ఒక ఎవడన్నా సైకిల్ మీద వచ్చి నడిచి వస్తున్నాడంటే బస్సు వచ్చిందంటే ఆగిపోతుందండి. గంట ముప్పై గంట పడుతుంది. రోజు బళ్ళు గుద్దుకోవడమే అండి, యాక్సిడెంట్లు ఎవరో కాలు చేయి ఇరిగిపోవడమే, పట్టించుకుంటలేదండి. అది ఒకటి చేస్తే కొంచెం బాగుంటుంది. అలాగే కొంచెం మార్కెట్ కూడా కొంచెం డెవలప్ చేస్తే కొంచెం బాగుంటుంది.
ఓకేనా, thank you.
Okay sir, thank you.
నా పేరు దొరబాబు అండి.
ఏం చేస్తూ ఉంటారు?
నేను ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్.
ఓకే, మీ ఎమ్మెల్యే గారిని జగన్ గారు ఒక మాట అన్నారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని. ఎలా చూస్తారు?
ఆయన ఓడిపోయిన దాని మీద డిప్రెషన్లోంచి ఇంకా బయటకు రాలేదనుకుంటాను. ఎందుకంటే అది వార్డు కౌన్సిలర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నది అది కరెక్ట్ కాదు. ఆయన చేసి పనితీరుని బట్టి జనాలు ఎందుకు చూశారు కదా, పబ్లిక్లో ఎంత రియాక్షన్ వచ్చిందో. మామూలుగా సామాన్య జనరల్గా ఉండే మానవుడు కూడా, మనిషి కూడా దాని మీద ప్రతి ఒక్కరు కౌంటర్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మామూలుగా చెత్త మీద రాయేస్తే ఏమవుతుందండి, మన ముఖం మీద పడుతుంది.
ఎలా ఉంది ఆయన పనితీరు? ఎలా ఉంది?
చాలా బాగుందండి. కాకపోతే అంటే మిగతా ఎమ్మెల్యేలాగా ఇతను బయటకు రానక లేదు కదా సార్. ఇప్పుడు ఆయన వచ్చారనుకో, ఆయన సెక్యూరిటీ ప్రాబ్లం. ఆయన రాకుండానే మనకు మనిషి రావడం ముఖ్యమంటే మనకు పనులు అవడం ముఖ్యమా? మనిషి రాకుండా పనులు అవుతున్నాయండి. ఎందుకంటే సామర్లకోట పిఠాపురం 45 నిమిషాలు గంట పట్టిందండి రోడ్డు జర్నీ. బైక్ మీద కూడా 55 నిమిషాలు పట్టింది. ఇప్పుడు 20 నిమిషాల్లో వెళ్ళిపోతున్నామండి. అలాగే మొత్తం సరౌండింగ్ పిఠాపురం మండలం జిల్లా మొత్తం అన్నీ కూడా కొన్ని కొన్ని రోడ్లు పక్కా చేయించారు.
రోడ్లు
ప్రస్తుతానికి కొన్నేమో ఏదో ప్యాచ్ వర్క్ అన్నట్టుగా ఇబ్బంది లేకుండా, జర్నీకి ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వచ్చారు. కాకపోతే ఇంకొక 2 సంవత్సరాలు పోయాక పూర్తిగా ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారండి.
తెలిసింది.
పిఠాపురం అయితే ఇప్పుడు నెక్స్ట్ మనకి ఆర్టీసీ నాన్ స్టాప్ కొన్ని బస్సులు ఆగాయి కదండి పిఠాపురాన్ని. ప్రతిదీ పిఠాపురం స్టేజ్ ఇచ్చారండి. ఇదివరకు రిక్వెస్ట్ ఉండేది, ఇప్పుడు స్టాప్ ఇచ్చారు, స్టేజ్ ఇచ్చారండి. పిఠాపురం స్టేజ్ ఇచ్చారండి. దానివల్ల కంపల్సరీ ఆపాలి. ఆల్రెడీ ఇప్పుడు బస్ షెల్టర్ రోడ్ కడుతున్నారు. అలాగే ట్రైన్స్ ఉన్నాయండి, ఇంచుమించుకు ఒక 6 ఎన్నో ఈ పైనుంచి వచ్చే ట్రైన్లు అండి.
రైలు
పిఠాపురం స్టాప్ లేదు. సామర్లకోట దగ్గర సామర్లకోట నుంచి మళ్ళీ ఒక 500 600 పెట్టి ఆటో కట్టించి రావాలండి. అటువంటిది పిఠాపురం స్టాప్ ఇచ్చారండి.
ఇచ్చారు,
పైనుంచి వచ్చే ట్రైన్లు, మహారాష్ట్ర కర్ణాటక నుంచి వచ్చే ట్రైన్లు. ఎందుకంటే ఇక్కడ దత్తాత్రేయుడు టెంపుల్ ఉంది కదండి, కర్ణాటక నుంచి మహారాష్ట్ర నుంచి ఎక్కువ మంది వస్తారు. వాళ్ళకి కూడా చాలా, అంటే మన పిఠాపురం అన్నది ఎక్కడ దాకా వెళ్ళింది చూడండి, మొత్తం దేశం మొత్తం వెళ్ళింది.
ఫ్రీగా ఉంటుంది మొత్తం దేశం మొత్తం
ఈయన పరిపాలన అయితే బాగుందండి. కాకపోతే ఇంకా ఎంప్లాయీస్లకి ఇంకా ఏం చేయలేదండి. ఉద్యోగస్తుల నిమిత్తం ఏదో చేస్తారని ముందు మరి.
చేస్తారని ఆశ
ఎందుకంటే మరి ఎన్నికల ముందు హామీ ఇచ్చారు కదా, ఉద్యోగస్తులు కూడా చూస్తారని నమ్మకంతో ఉన్నామండి. మరి ఏం చేస్తారో చూడాలి.
ఓకేనా, thank you.
Okay, thank you sir.
పేరు?
ప్రసాదరావు
పిఠాపురమే కదా లోకల్.
పిఠాపురం.
మీ ఎమ్మెల్యే గారిని ఒక మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి, అలా చూస్తారు?
అది తప్పుడు మాటలండి, తప్పుడు మాటలు.
అప్పుడు మాటలు.
ఒక సమర్థవంతమైన ఎమ్మెల్యేగా నెగ్గి సమర్థవంతంగా డిప్యూటీ సీఎం కింద చేస్తూ మా పిఠాపురాన్ని బంగారు భవిష్యత్తు చూపించేలాగా ఎదరికి ప్లాన్ ఉంది. మా వచ్చే సంవత్సరం కల్లా పిఠాపురం చాలా గొప్పగా తయారవుతుంది.
ఏం చేశారు ఆయన ఈ సంవత్సరంలో?
సంవత్సరంలో రోడ్లు వేయించారండి.
రోడ్లు వేయించారు.
గ్రామీణ ప్రాంతాల్లో కొద్దిగా అభివృద్ధి చేస్తున్నారు. మాకు ఫ్లైఓవర్ పడుతుంది, మాకు బ్రిడ్జ్ పడుతుంది, ఇంకా మాకు ఉన్నతమైన ట్రైన్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ట్రైన్లు కూడా వేస్తున్నారు. అయితే ఈ నమ్మకం ఉంది. చాలామంది వలస వస్తున్నారు కదండి, వైసీపీ నుంచి వస్తున్నారు.
వస్తారు.
వైసీపీ నుంచి కూడా నేను వెళ్ళాను. చాలామంది ఇప్పుడు మా మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఒక మా 20 మంది సర్పంచుల్ని,
గారు
20 మంది
ఎంపీటీసీలు.
ఎంపీటీసీలని, జడ్పీటీసీలని, అలాగే వార్డు కౌన్సిలర్లని అందరినీ తీసుకుని వెళ్ళారు మా మాజీ ఎమ్మెల్యే.
మీరు అయితే ఆయన మాటలు పట్టించుకునే అవసరం లేదంటారు జగన్ గారు.
ఏం అక్కర్లేదండి. మరో 4 టైం కూడా
మీరు వైసీపీకి వేశారు ఓటు.
నేను వైసీపీకి వేసాను, వైసీపీలో పదవి పొందాను. ఇప్పుడు జనసేనలో పదవి పొందాను.
ఆ పార్టీకి ఈ పార్టీ డిఫరెన్స్ ఏముంది మీ పిఠాపురంలో?
డెవలప్ చేస్తున్నారు కదండి, అవుద్దండి.
చేస్తారు.
నేను కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ అండి. వైసీపీలో నెగ్గాను, జనసేనలో కూడా నెగ్గాను.
ఓకేనా, thank you.
Thanks.
మీ పేరు?
నా పేరు శివకృష్ణ.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యాపారం
ఎలా ఉంది వ్యాపారం?
అలానే యావరేజ్ అండి. అలాగే లేదనలేక లేదు, ఉంది అని చెప్పడానికి లేదు.
ఓకే, మీ పిఠాపురమే కదా, మీ ఎమ్మెల్యే గారు జగన్ గారు మాట అన్నారనమాట, ఎమ్మెల్యే తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని, ఎలా చూస్తారు?
ఎమ్మెల్యేకి కార్పొరేటర్కి సంబంధం ఉందా ఏంటండి? ఇప్పుడు ఎమ్మెల్యే కంటే ఆయన నిలబెట్టుకున్నారండి, ఆయన మేము నిలబెట్టుకున్నాం. ఇప్పుడు ఆయన ప్రతి నెల నెలకి ఒకసారి వచ్చి ప్రస్తుతానికి ఉన్న పరిస్థితులను గమనిస్తే చాలండి, ఆయన ఎమ్మెల్యే అయిపోతాడు. ఏమండి, ఎమ్మెల్యేగా మేము నిలబెట్టుకున్నా మా పేరు నిలబడుతుంది, ఆయన పేరు నిలబడుతుంది. ఆయన చెప్పాడని మా ఆయన ఏదో అనుకుంటే పని అవ్వదు కదండి. బోల్డన్ని మాటలు అనుకుంటారు వాళ్ళకి వాళ్ళు. ఇక్కడ ఏం జరుగుతుందో చూడాలి.
ఎలా ఉంది ఆయన పనితీరు, ఎలా ఉంది సంవత్సరం అవుతుంది?
సంస్థ అంటే ప్రస్తుతానికి ఎక్కడికక్కడ రోడ్లు బాగున్నాయి, ఏమండి, చేయాల్సినవి చేశారు. మొన్న శివరాత్రి చాలా బ్రహ్మాండంగా చేశారు, చాలా బాగా జరిగింది. ఎప్పుడు ఏ సంవత్సరం జరగనంత రీతిలో శివరాత్రి బాగా జరిగిందండి. ఒక ఎమ్మెల్యేగా చేసిందే కదండి ఆయన. కార్పొరేటర్ చేస్తాడా? ఎమ్మెల్యే చేస్తాడు. అది.
ఓకేనా, thank you.
నా పేరు గ్రంథి సూర్యనారాయణమూర్తి, కాపురం నేటు.
పిఠాపురం అండి. కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి మాట్లాడారు, ఎలా చూస్తారు?
అది తప్పండి అది.
చాలా తప్పు.
ఇంకేంటి,
ఇంకా మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందో?
బాగానే ఉంది చెప్పాను కదా, 100% No doubt.
ఓకే. ఏ డెవలప్మెంట్ ఏం చేశారా ఈ 1 ఇయర్లో?
1 ఇయర్లో డెవలప్మెంట్స్ విషయం నాకు అంత బాగా తెలీదు, కానీ కుక్కుటేశ్వర గుడి దగ్గర నుంచి ఇలాగా రోడ్డు వెడల్పు చేస్తారన్న విషయం తెలిసింది. అది ఎంతవరకు నిజం అన్నది కన్ఫర్మేషన్ రాలేదు, పర్వాలేదు.
పర్లేదు, ఈ సంవత్సరం
తర్వాత అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అన్నది ఏర్పడింది కనుక అది డెవలప్మెంట్కి స్టార్టింగ్ పాయింట్.
చేస్తాను. ఓకేనా, thank you.
Okay.
ప్రతి రోడ్డు గోతులన్నీ కూర్చారు, ఒక లేవులుగా చేశారు. వెహికల్స్ వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా జనాలు చాలా సంతోషిస్తున్నారు. మాకు ఫ్రెష్ పాయింట్ అదే, ఎమ్మెల్యే గారు ఎక్కగానే మాకు చేసింది. అది మాకు చాలా ఆనందం ఇచ్చింది. మిగతా పై ఓవర్ అయ్యి కట్టడానికి అన్నీ ఉన్నాయంటున్నారు. అవన్నీ తొందరలో వస్తే కంగారు పడొద్దని చెప్తున్నారు.
Okay.
Okay అండి.
మీ ఎమ్మెల్యే గారిని ఒక మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి.
ఏమి చేతకాని వాళ్ళు మాట్లాడతారండి. అది ఆ మాటలు పట్టింపు తప్పండి, అది తప్పండి. ఆయన పెద్దగా సీఎం చేసినప్పుడు ఆ మాటలు ఆయన మాట్లాడకూడదు. ఆయన వెనకాల వాళ్ళు మాట్లాడితే ఏదో ఒకటి వచ్చేయండి. అది మాకు బాధ చేసింది, అలా అనకూడదని.
ఓకేనా, thank you.
Thanks.
Prasad అండి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
నాది బిజినెస్ అండి, బుక్ షాప్ అండి. అది పిఠాపురంలో.
ఇక్కడ పిఠాపురం. ఓకే, మీ ఎమ్మెల్యే గారిని ఒక మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని.
అది కరెక్ట్ కాదు సార్. అది చదువుకున్నవాడు మాట్లాడాల్సిన మాట కాదు సార్. ఆయన ఆవేశంగా ఏదో అనేసారు కానండి, ఇప్పుడు మనకి ఈయన డబ్బు అందరికీ డబ్బులు వేసి అభివృద్ధి చేయలేదు. ఇది ఎవరికి డబ్బులు వేయకుండా మంచి పని చేసి పెడుతున్నారు, రోడ్లు వేసి పెడుతున్నారండి. పిఠాపురం ఒక ఐఏఎస్ ఆఫీస్ నుంచి డెవలప్మెంట్ చేసి పెడుతున్నారు. జగన్ గారు మన పిఠాపురంకి సంబంధించి ఏమీ చేయలేదండి. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మా పిఠాపురం దూలసంత ఉంది, చాలా అభివృద్ధి చేశారండి. వాళ్ళ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే నెక్స్ట్ డెవలప్మెంట్ పిఠాపురం రోడ్లు మొత్తం వేశారు. పిఠాపురం నియోజకవర్గం మొత్తం రోడ్లు మొత్తం అన్నీ కంప్లీట్ చేశారు. సిమెంట్ రోడ్లు అయితే సీసీ రోడ్లు మొత్తం కంప్లీట్ చేశారు.
వచ్చిన సంవత్సరం లోపలే
6 సంవత్సరం కూడా కాదు సార్, 3 months 4 months అయింది. 100% కంప్లీట్ చేశారు పిఠాపురం మొత్తం. పిఠాపురం మండలం ఇంచుమించు 20-23 మండలాలు ఉంటే అన్నిటిలో సీసీ రోడ్లు వేస్తారు.
ఆయన పనితీరు అదే పిఠాపురం రావట్లేదని చెప్పి అంటున్నారు.
పిఠాపురం రావట్లేదంటే సార్, ఆయన మర్రెడ్డి శ్రీనివాసరావు ఒక ఆయన వేశారు, ఆయన చేస్తున్నారు. కానీ ఆయనకైనా ఒక ఐఏఎస్ ఆఫీసర్ చేస్తున్నారు, ఒక లేడీ వస్తుందండి. ఆయనకి ఆల్రెడీ పడా అని చెప్పేసి ఒక ఆఫీస్ రన్ చేస్తున్నారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి పిఠాపురంలో అభివృద్ధి చేసి పెడితే పవన్ కళ్యాణ్ తిరిగి ఉండదు సార్, 100%.
మాకు ఎందుకంటే మాకు డబ్బులు వద్దండి, అభివృద్ధి చేస్తే చాలు. పిఠాపురం ఏంటి ఏపీ అంతా.
Okay, thank you sir.
Thank you.
మీ పేరు?
నా పేరు పోలిశెట్టి సత్యనారాయణ,
ఓకే, పిఠాపురం.
పిఠాపురం.
ఎలా ఉంది వర్క్? ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు?
రిటైర్డ్ పవన్ కళ్యాణ్ గారు అప్పుడప్పుడు విజిట్ చేస్తే బాగుంటుంది. కొంచెం మేము ఓట్లు వేసాం, వేయడం వేసాం, కులాభిమానంతో వేసాం. కానీ ఆయన అసలు రావటం లేదు. మరి కొంచెం వచ్చి ఇప్పుడు మేలో అనుకుంటే మార్చిలోన ఇక్కడ చిత్రాల మీటింగ్ ఏదో అన్నారు. ఒకసారి వచ్చి కొంచెం సమస్యలను తీరిస్తే బాగుంటుంది.
మీ ఎమ్మెల్యే గారిని జగన్ గారు ఒక మాట అన్నారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని చెప్పి, ఎలా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళ మాటలు ఎసురుకుంటున్నారు, వీళ్ళ మాటలు ఎసురుకుంటున్నారు, it doesn't matter.
అంటే మీ నియోజకవర్గం ఎమ్మెల్యే గారిని అన్నారు కదా.
మా నియోజకవర్గంలో ఇంతకుముందు చాలామంది మారారు, వస్తున్నారు, అంతా కూడా జరుగుతుంది. ఇది పెద్ద విషయం కాదులేండి.
కాదా? ఓకే అన్న, thank you.
Right, చాలు.
మీ పేరు?
నా పేరు బన్నీ అండి.
అల్లు అర్జున్ బండి.
కాదు, ఆకులు బన్నీ అండి. చెప్పండి.
ఓకే, పిఠాపురం లోకలేనా?
పిఠాపురం లోకలే అండి. ఇక్కడ
ఎమ్మెల్యే గారిని ఒక మాట అన్నారనమాట జగన్ గారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని చెప్పి, ఎలా చూస్తారు?
ఎవరిని అన్నారండి?
పవన్ కళ్యాణ్ గారిని అన్నారు. అంటే మీ ఎమ్మెల్యే గారు కార్పొరేటర్ మనిషి అని చెప్పి మాట్లాడారు, కార్పొరేటర్ స్థాయి మనిషి అని చెప్పి.
ఆయన కార్పొరేట్ స్థాయి మనిషి ఎలా అవుతారండి? సింగిల్గా పోటీ చేశారు ఆయన. ముందుసారి సీట్లు రాలేదు. ఆయన ఎవరో తెలియమని ముక్కు మొహం తెలియని ఎత్తుని ఇక్కడ నుంచో పెడితేనే 29,560 ఓట్లు పడ్డాయండి ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే ఇప్పుడు ఎన్ని ఓట్లు పడ్డాయండి? ఓటు బ్యాంక్ తెలియదేటండి? జనాలు తెలియదా? సాయం నియోజకవర్గం ఆయన జనాలు తెలియదేటండి? పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు ఒక సీట్ రాదన్నారు, 23 సీట్లు వచ్చేయండి ఆయన.
అంటే ఏదో గుంపులో గోవింద్ వచ్చిందని చెప్పి అంటున్నారు.
గుంపులో పోయింది ఏంటండి ఆయన టాలెంట్. ఇక్కడ పోటీ చేయమని ముందుసారి ఇక్కడే పోటీ చేస్తారు అనుకున్నారు. ముక్కు మొహం తెలియని ఒక ఆవిడ నుంచో పెడితేనే 30,000 ఓట్లు పడ్డాయండి. అవునండి, ఎవరు వేసారండి? యూత్ వేసిందండి ఓట్లు, అంతే కదండి.
ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు?
6 నెలలు అయిందండి. పనితీరు ఎలాగుందంటే చెయ్యాలి కదా.
9 నెలల సంవత్సరం దగ్గరలో అవుతుంది
ఇప్పుడు వచ్చి ఇప్పుడు సంవత్సరం దగ్గరలో అవుతుందండి ఎలక్షన్ జరిగి చేస్తున్నారండి. నెక్స్ట్గా 14వ తారీఖున అక్కడ సభ ఉందండి.
సభ ఉంది, ఎలా ఉండబోతుంది ఇక్కడ సభ?
సభ ఈ అమ్మఒడి, తల్లికి వందనం ఇలాంటివి పెడతామని చెప్పి సభలో అనౌన్స్మెంట్ చేయడానికి అక్కడ సభ పెట్టారండి. 50 ఎకరాల్లో 5 లక్షల మంది ఎస్టిమేషన్ చేస్తున్నారు. జనం వస్తున్నారండి. దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారు ఏ తీరులో చేస్తున్నారో మన అందరికీ తెలుసున్నదండి. ఇవ్వాలన్నది కాదు, రేపు అన్నది కాదు, అందరికీ తెలుసున్నదండి. ఈ తల్లికి వందనం వేయలేదు వేయలేదని ఇప్పుడు దాకా వాళ్ళు వీళ్ళు అంటున్నారు. నెక్స్ట్ 5వ నెలలో తల్లికి వందనం డబ్బులు పడతాయండి. అదండి, అందరూ చేసుకుంటూ వస్తారండి.
అన్నీ చేసుకుంటూ వస్తారు అయితే
రోడ్లు కానీ, బ్రిడ్జి కానీ, ఇవాళ శంకుస్థాపన కానీ ఎన్నో రకాలుగా చేస్తున్నారు.
అన్నీ వేసారు.
ఈ సంవత్సరంలో ఇన్ని చేశారు. ఆయన 5 సంవత్సరాల్లో ఏం చేశారండి? పిఠాపురం ఎక్కడ చూసినా రోడ్లు గుంతలోనే అయ్యని. సాల్గూడ బ్రిడ్జి ఇప్పుడు దాకా దిక్కు దిగానం లేదండి, హైవే బ్రిడ్జి. అవును కదండి.
అవును.
అవును, ఆయన పని తిరిగి ఈయన పని తిరిగి చెప్తారు. ఇంకా సంవత్సరం అవ్వలేదు. సంవత్సరం అవ్వకుండా శంకుస్థాపన చేశారు, రోడ్లు వేస్తున్నారు, అమ్మఒడి తల్లి వందనం అనౌన్స్మెంట్ చేస్తానని చెప్పారు. అదండి పవన్ కళ్యాణ్ గారు తిరిగి ఎమ్మెల్యే బాగుంటుందని ఆయన చేస్తారండి. మనం చేయించుకోవాలి పనులు, అంతే తేడా.
ఓకే అన్న, thank you.
Okay, thank you.
దేనికోసం అండి ఎమ్మెల్యే గారు?
ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
ఎమ్మెల్యే గారి పనితీరు బాగుందండి, చాలా ఇదిగా ఉంది, మంచి డెవలప్మెంట్ దిశగా వెళ్తుంది పిఠాపురం. ఇంకేంటి, పిఠాపురం అయితే మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు చాలా గట్టిగా ఉన్నాయండి. ప్రతి వ్యవహారంలో ప్రతి రోడ్లు వేయడమే కాదు, వేరే వ్యవహారంలో కాదు, ఆయన ఇక్కడికి వచ్చినా రాకపోయినా కానీ డెవలప్మెంట్ మాత్రం 100% పక్కాగా జరుగుతుంది.
కాదు, మీ ఎమ్మెల్యే గారిని ఒక మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడారు, ఎలా చూస్తారు?
కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అంటే కార్పొరేటర్ అబ్రివేషన్ తెలదు మనోడికి, దాని యొక్క కార్పొరేట్ ఏంటన్నది కూడా తెలదు. కాదు దాన్ని ఎవరని చెప్పమానండి, తెలియదు. మనోడు ముద్రెట్టుకుంటా పోయాడు, ఏం చేశాడు? జనానికి ముద్రెడతమే చేశాడు. ముసలిదాన్ని మంచి చేసుకోవడం, దానికి ముద్దెట్టేయడం, దానికైనా తిండి అయినా పెట్టాడా పని ఏమీ లేదు. ఈయన ఎక్కడికి వచ్చినా రాకపోయినా ఆటోమేటిక్గా డెవలప్మెంట్ 100% వెళ్తుంది. ఆ దిశకైనా ప్రజలు ఉన్నారు. ప్రజలకి ఏం కావాలి? ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి కూర్చోవడం కాదు, అక్కడ పని జరగాలి. ఇవాళ స్టీల్ ప్లాంటే కాదు, అలాగే మన దోళ సంత ఉంది. గత 40 సంవత్సరాలు అంటే నా వయసు అంటే 32 ఎంత ఉండొచ్చు, కానీ పెద్దలు చెప్పడం చెప్పాను. ఇప్పుడు దోళ సంతలో మంచినీళ్ళు తాగినా కూడా వాళ్ళకి లేదు. దోళ సంత ఇప్పుడు వెళ్తే డెవలప్మెంట్ మంచినీళ్ళు బోరు కొట్టించడమే కాదు, దాని యొక్క కాంపౌండ్ తీయడమే కాదు, అన్నీ కూడా డెవలప్మెంట్ దిశగా బాగా వెళ్తుందండి పిఠాపురం.
ఓకేనా, thank you.
ఇంకేంటి ఏమైనా ఉందా?
ఇంకే పిఠాపురమే కదా.
నా పేరు జోగ నాగేశ్వరరావు అండి, పిఠాపురం అండి.
మీ ఊరు ఎమ్మెల్యే గారిని ఓ మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్ స్థాయి మనిషి అంటే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని చెప్పి మాట్లాడారు, ఎలా చూస్తారు?
రూల్ పద్ధతిగా చెప్పాలంటే అండి, మా ఊరు పాత ఎమ్మెల్యే గారు వేస్ట్ క్యాండిడేట్ అండి ఆయన. ఈయనే వేస్ట్ అండి. ఆయన అక్కడ ఉన్న ఏదో అలా పనులు జరిపింటున్నారు, కొంత కాంత జరిపింటున్నారు.
పర్లేదా, పనులు జరుగుతున్నాయా?
ఇప్పుడు 100%లోనే 10% చేశారు. ఆయన అది చేయలేదు కదండి. ఆయన మామూలుగానే అందులో కూర్చొని బయటకు వచ్చేవాడు కాదండి ఆయన. ప్రజలు ఎలా పోయినా ఆయనకి డబ్బే కావాలా, దానమే సంపాదించుకోవాలన్న మాటలు కోట్లు సంపాదించుకోవాలి కానండి, మామూలుగానే ప్రజలను చూసి మన వ్యక్తి కాదండి ఆయన. ఇప్పుడు వీళ్ళు డబ్బుల గురించి రావట్లేదండి, ప్రజల గురించి చేద్దామనేసి వచ్చి ఉత్సాహం కలిగి వీళ్ళందరూ బయలుదేరి వచ్చారు కానండి. లేకపోతే వాళ్ళు ఎవరండి, వీళ్ళు ఎవరు? అసలు ఎమ్మెల్యే అంటే ఒక పద్ధతిగా ఉండాలండి. ఎందుకంటే పాడు లేవురా, ఎలా మాలిన్యంగా లేవు లేవు చెల్లలేదు. పాడైపోయిన మా ఎమ్మెల్యే గారిని మనం ఎత్తుకోకూడదండి. ఇంకా
ఆ ఎమ్మెల్యే కాదు, జగన్ గారు అన్నారు. జగన్ గారు ఏమన్నారంటే
జగన్ గారిని బట్టే కదండి ఈయనకు వస్తుంది. జగన్ గారు కూడా వేస్ట్ అండి, ఆయనంత వేస్ట్ ఏదీ లేదండి. ఇప్పుడు నెగ్గి అందులో కూర్చున్నాడు, మాట్లాడితే అమెరికా పోయేవాడు కూతురింటికి ఎప్పుడైనా చూడడానికి వచ్చాడేటండి? ఏ ఊరు ఎలాగున్నదో చూడడానికి వచ్చాడా? తుఫాన్లు వచ్చే కొట్టుపోయి ఏంటండి కరోనా వచ్చింది, కరోనాలో ఎలాగున్నదని పర్యటన చేశారా? లేదండి, రాలేదు. తుఫాన్లు వచ్చే తుఫాన్లో కూడా ఏ ఊరికి ఎలాగున్నది అన్నది కూడా సమస్య ఏం ఎత్తుకోలేదు. వాళ్ళు ఎత్తుకోలేదు, ఎమ్మెల్యేలు ఎత్తుకోలేదు, ఎంపీలు ఎత్తుకోలేదు, ఎవరు ఎత్తుకోలేనప్పుడు ఇంకా ప్రజల గురించి వాళ్ళు ఆశ వదిలేసుకోవాలండి. ఆల్రెడీ వేస్ట్ క్యాండిడేట్లు మళ్ళీ మనం వేయించుకోకూడదండి, అనవసరం అండి. అది ఉన్నమాట చెప్తుందండి.
ఓకేనా, thank you.
Thanks అండి.
Pithapuram.
Pithapuram.
Okay, మీ పిఠాపురం ఎమ్మెల్యే గారిని జగన్ గారు ఒక మాట అన్నారు,
ఏమన్నారండి?
కార్పొరేటర్ స్థాయి వ్యక్తి ఆయన ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని చెప్పి మాట్లాడారు, ఎలా చూస్తారు?
చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు అయితే మరి చాలా బాగా చేస్తున్నారు కదండి.
ఆయన అన్నారు, జగన్ గారు అన్నారు.
మనకేం తెలుస్తుందండి అది.
సార్ మీ పేరు?
డాక్టర్ బండి రవీంద్రబాబు,
ఓకే, పిఠాపురం లోకలేనా?
లోకల్.
మీ ఎమ్మెల్యే గారిని ఓ మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని.
ఏమన్నా నేను పొలిటికల్గా ఇన్వాల్వ్ అవ్వను. ఇలాంటి
ఎలా ఉంది ఆయన పనితీరు? ఎలా ఉంది ఎమ్మెల్యే గారి పనితీరు? ఎలా ఉంది
బాగానే ఉంది. ఎమ్మెల్యే అండి, మినిస్టర్ కదా ఆయన, డిప్యూటీ సీఎం ఆయన, బాగానే ఉంది.
మినిస్టర్? ఎలా అదే మీ ఊరికి ఎలా ఉంది? బాగానే ఉంది. ఓకే,
కావాలని మా అబ్బాయిని హైదరాబాద్ తీసుకొచ్చి అక్కడ ఓటు వేయించాం.
ఒకటి అయిపోయింది.
హైదరాబాద్ వాళ్ళు కారులో వచ్చాడు, బాగానే జరుగుతుంది.
ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి? పనులు ఎలా జరుగుతున్నాయి? బాగానే జరుగుతుంది. ఓకే అండి, thank you.
Satyababu అండి.
ఓకే, ఎలా జరుగుతుంది వ్యాపారం?
బాగానే ఉందండి.
అవునా? మీ పిఠాపురమే కదా, మీ ఎమ్మెల్యే గారిని జగన్ గారు ఒక మాట అన్నారు, ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని.
పిఠాపురం లేదండి, బాగానే చేస్తున్నారండి.
ఓకే అన్న, thank you. అన్న మీ పేరు?
వెంకటరమణ అండి, పిఠాపురం.
పిఠాపురం. మీ పిఠాపురం ఎమ్మెల్యే గారిని జగన్ గారు ఒక మాట అన్నారు అనమాట, ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని చెప్పి జగన్ గారు అన్నారు.
ఎవరండి? ఎవరండి? మా పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అండి. అంత సినిమా అంత లేదండి. పవన్ కళ్యాణ్ అంటే మంచి వ్యక్తి, మంచి విధానమైన మనిషి, పక్కా మేము చేసిన వాళ్ళు అండి. పక్కా పవన్ కళ్యాణ్ అండి.
ఆయన ఎలా ఉంది పనితీరు? ఎలా ఉంది?
బాగానే ఉందండి. కానీ ఇక్కడ ఏంటంటే అటు ఇటు కాకుండా కింద మీద పడుతున్నారు కానీ ప్రజలు ఏం లేదండి. నాకు పదవి కావాలి, నా పదవి కావాలని కొట్టుకుని ప్రజలు సాయం చేసి కూడా ఎవరు లేదండి
ఆయన రావట్లేదు అని కూడా అంటున్నారు చాలామంది.
అంటున్నారండి. అది కరెక్ట్ కాదండి. అది రావట్లేదంటే వీళ్ళ ఒక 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 రాజీ పోయిన ఒక ప్రజలకు సాయం చేసే మనుషులు ఎవరు కనపడలేదండి ఇక్కడ. ఎవరికి వాళ్ళ పదవులు కావాలంటున్నారు, ఇలాంటి ప్రెసిడెంట్ కావాలంటే ఇది కావాలంటే అది కావాలని చెప్తాను. నేను ఉన్న మాట తప్పే ఉందండి. పక్కా నేను పక్కా జనసేన క్యాండిడేట్ అండి.
ఓకే అన్న, thank you.
నా పేరు డాక్టర్ జీవి రమణ,
Okay, Pithapuram.
మాది పిఠాపురం స్వగ్రామం.
Pithapuram MLA గారిని ఒక మాట అన్నారు మీ ఎమ్మెల్యే గారిని జగన్ గారు, ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని చెప్పి, ఎలా చూస్తారు?
విమర్శ అనేది ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయింది. అలా కాకుండా ప్రజలను అడిగి పరిపాలనా విధానం ఎలా ఉందని తెలుసుకోవడం అనేది సరైన పద్ధతి. ఆ విధంగా చూస్తే ఆయన వచ్చిన ఈ 7-8 నెలల్లో 7-8 నెలల్లో ఆ చుట్టుపక్కల గ్రామాలకు కానీ, లేదా పిఠాపురంలో కానీ, రోడ్లు వేయడంలో కానీ, లేదా అభివృద్ధి పనుల్లో కానీ చేయడం అనేది ప్రారంభమైంది, కొన్ని చేస్తున్నారు.
చేస్తున్నారు. పర్లేదు, ఆయన పనితీరు పర్లేదు, బాగుందా?
అంటే పనితీరు బాగుంది. ఎందుకంటే మనకు 5 సంవత్సరాల రోడ్లు కానీ, గ్రామాల్లో రోడ్లు కానీ, వీధుల్లో రోడ్లు కానీ 5 సంవత్సరాలు ఏ విధమైన అభివృద్ధి జరగలేదు. నేను వచ్చిన 8 నెలల్లోనే ఫస్ట్ రవాణా వ్యవస్థ అనేది రోడ్లు అనేది వేయడం అనేది జరుగుతుంది.
Okay, thank you.
Okay.
Prakash అండి, Pithapuram.
Pithapuram. మీ ఎమ్మెల్యే గారిని జగన్ గారు ఒక మాట అన్నారు అనమాట, ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని. ఎలా చూస్తారు? నిజమేనా?
అది ఖండిస్తున్నాం. దాన్ని మేము అలా అనడం బాగాలేదు ఆయనకి.
మీరేం పిలుస్తారు జగన్ గారిని?
జగన్ అని మేమేం పిలుస్తాం, మేమేం మామూలుగా.
ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది? పవన్ కళ్యాణ్.
బాగుంది కదా, బాగుంది.
Okay, thank you.
నా పేరు గండ్ల అవరాజ్ అండి, పిఠాపురం.
పిఠాపురం. మీ ఎమ్మెల్యే గారిని జగన్ గారు మాట అన్నారు, ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని. ఎలా చూస్తారు?
అలా ఏమీ లేదండి. పవన్ అంటే పవన్ అండి.
ఎలా ఉంది ఆయన పనితీరు, ఎలా ఉంది?
రాగాలనే సావంగడ్ రోడ్డు 5 సంవత్సరాలు పెట్టి, గత 5 సంవత్సరాలు పెట్టి కూడా రోడ్డు బాగాలేదు. కానీ 5 నిమిషాల్లో రోడ్డు వేయించారు. సావంగడ్ రోడ్డు వేసారు, రాపత్రి గారు రూట్ వేసారు. అలాగే పంచాయతీ వర్గాలు మొత్తాన్ని కూడా బాగా జరిగాయి. ప్రస్తుతానికి ఇప్పుడే పిఠాపురం కూడా చేస్తున్నారు.
ఓవరాల్గా బాగుంది.
బాగుంది.
మరి రావట్లేదని చెప్తున్నారు ఆయన.
రావట్లేదని వస్తున్నారు కదండి, వస్తున్నారు అంటే వస్తున్నారు కానీ పబ్లిసిటీ చేస్తలేదు. వస్తున్నారు, వెళ్తున్నారు, పబ్లిసిటీ మాత్రం చేస్తలేదు అంటున్నాను.
ఓకేనా, thank you. ఇంకేం చెప్తారా?
జగన్ గారు లాస్ట్లో గీత గారి ద్వారా పట్టాలు ఇచ్చారండి. సెంటు సెంటు భూమి ఇక్కడ నరసింహపురం రోడ్లో పేదలకు ఇళ్ళ పట్టాలండి. కానీ అప్పుడు ఇచ్చేసిన పట్టాలు ఇప్పటికి ఇంకా మా దగ్గర ఉన్నాయి. స్థలం లేదు, చూపించలేదు, లేదండి.
లేదు, ఓన్లీ పట్టా ఇచ్చారు,
ఓన్లీ పట్టా ఇచ్చారు, స్థలం చూపించలేదు.
అక్కడ లేదు.
అక్కడ ఉన్నదని చెప్పారు, అక్కడ ఉందో లేదో మాకు ఇంకా తెలియదు
వెళ్ళారు చూసారా?
ఏమో, అలా జరిగింది.
అలా జరిగింది.
ఇప్పుడు ప్రస్తుతానికి అది ఏదో బయటికి తెస్తే సార్ వస్తున్నారు కదా, కొంచెం దాని సంగతి కొంచెం చూస్తే ఇప్పుడు ప్రజెంట్ పేదోళ్ళు ఇళ్ళకి వచ్చిన డబ్బులు ఇంటి అద్దె కట్టుకుంటున్నారు, సరిపోతుంది.
చూస్తారు.
కష్టం కదండి.
లేదు, కష్టం.
కొంచెం సార్ ఆలోచిస్తే వాళ్ళ పేరు నిలబెట్టుకుంటారు, ఎమ్మెల్యే గారి పేరు నిలబడిపోతుంది.
బాగుంది. ఓకేనా, thank you. ఏం చేస్తూ ఉంటారండి?
ఉప్పాడండి, బట్టల షాప్ అండి మాది. బట్టల షాప్ అండి.
మీ పిఠాపురమే కదా?
మాది పిఠాపురం కాదండి, ఉప్పాడే అండి.
ఉప్పాడ. మీ ఎమ్మెల్యే గారిని ఒక మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని. ఎలా చూస్తారు?
బాగానే చూస్తా, అలాంటిది ఏమీ లేదండి. అంటే మన పవన్ కళ్యాణ్ అంటే ఫేమస్ అండి అందరికీ ఇక్కడ విషయంలో అవుతేనండి.
ఆయన ఎలా ఉంది పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉన్నదండి, బాగానే ఉన్నది.
ఓకే అన్న, thank you.
Okay sir. అలాగే సుబ్రహ్మణ్యం అండి.
మీ ఎమ్మెల్యే గారిని ఓ మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని.
అవునండి,
ఎలా చూస్తారు?
అదే రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి.
రాంగ్.
గత 5 సంవత్సరాల్లో మేమేమి ఇందులో ఏం చేసేది ఏం లేదండి. ఈయన వచ్చిన తర్వాత మాకు చాలా బాగుందండి.
ఏ విధంగా బాగుంది?
రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, కొన్ని కొన్ని పథకాలు కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే అన్న, thank you.
Okay.
Pithapuram లోకలేనా?
Okay.
Okay, మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని ఒక మాట అన్నారు జగన్ గారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి మాట్లాడారు. అంటే మీ ఊరు ఎమ్మెల్యే గారిని కార్పొరేటర్గా పోలిస్తూ మాట్లాడారు, ఎలా చూస్తారు కామెంట్స్?
కార్పొరేట్‌గా పోలిస్తే ఎమ్మెల్యేగా ఎందుకు నెగ్గింతారండి? హ్మ్. ఎమ్మెల్యేగా నెగ్గించారు కదా కావాలని.
ఓకే, మరి ఆయన కార్పొరేటర్ మనిషి అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్ గారు, ఏం చెప్తారు మీరు, ఏం కౌంటర్ ఇస్తారు?
కౌంటర్ ఇవ్వడానికి ఏముందండి? మామూలుగానే ప్రజలు దానికి తిరిగి సమాధానం చెప్పారు కదా! అందరూ కలిపి. హ్మ్. అతను తెలుసుకుంటాడు ఇంకా కార్పొరేటర్, ఎమ్మెల్యే దేనికి సరిపోతాడని.
పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
పనితీరు బానే ఉంది. అయితే ఏంటంటే మైనస్సు లోకల్‌లోని కనిపిత్తలేదు.
రావట్లేదు,
హ్మ్. లోకల్‌లో కనిపించాలి జనాలకి.
కనపడాలి, రావాలి, నెలకు ఒకసారి రావాలా?
లోకల్ నెలకొకసారి కాకపోయినా 2 నెలలకన్నా, 3 నెలలకన్నా రావాలా.
రావాలి
అతను షెడ్యూల్‌ని పెట్టేమో రావడానికి కుదురుతలేదు.
అంటే
ఇక్కడ లోకల్ అతని తరపున చేసేవాళ్ళు ఎవరు కరెక్ట్‌గా లేరు.
లేరు
అంటే ఇప్పుడు జనాలకి ఏదైనా అవసరం వచ్చిన దానికి ఎక్కడికెళ్ళాలా?
అంటే చాలామంది ఆయన రాకపోయినా కూడా పనులు జరుగుతున్నాయి అంటున్నారు.
పనులు జరుగుతున్నాయంటే మామూలుగా ఈ పనులు జరుగుతున్నాయి. రోడ్లు వేయడం వీటిలు తప్ప మామూలుగా జనాలకు కావాల్సిన పనులైతే
సరే, స్టార్ట్ అవ్వాలి, చేస్తారా నమ్మకం ఉందా?
హ్మ్. చేస్తారనే కదా ఏసాం ఓట్లు.
ఓకే అన్న, thank you.
Okay.